పిల్లల్ని కన్న తండ్రిగా, ఆత్మీయ పిల్లల్ని కన్న తండ్రిగా నేనెప్పుడు కూడా నా బిడ్డల్ని ఘనంగానే చూడాలనుకుంటా. అటు ఆత్మీయంగా నేను కన్న బిడ్డలు అంటే సంఘం, అలాగే సేవక గణం. వారు ఒకప్పుడు మీలా కూర్చొని దేవుని మాటలు విన్నవాళ్ళే ఇప్పుడు వెళ్ళి దేవుని సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళైనా మీరైనా ఘనంగా ఉండాలనేదే నా ఆశ, కానీ ఘనహీనులు అవ్వాలని ఎన్నడైనా కోరుతానా? అలా కోరితే నాది తండ్రి ప్రేమ ఎలా అయిద్ది అది? అవునా? ఒక మనిషిగా ఉన్న నేనే నా పిల్లల కీడును ఆశించినప్పుడు, ఆ విషయమై నేను శోధింపబడనప్పుడు, ఏది నా బిడ్డలకు కీడు చేద్దామని నా దేవుడు ఎలా శోధించబడతాడు? కాబట్టి అంటున్నాడు, దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు. అలా శోధింపబడేవాడు సైతాను. సో దేవుడు ఎన్నడైనను ఎప్పుడైనను ఏది జరిగించినా ఏది చేసినా అంతా కలిపి మనం మేలుకు రావాలనే ఆయన ఆశిస్తాడు, ఆరాటపడతాడు, పోరాడతాడు, ప్రయాసపడతాడు, తపన పడతాడు, పరితపిస్తాడు. మనం కీడు పొందాలని ఎన్నడూ దేవుడు కోరుకోడు. మరి అట్లయితే మరి నేను పొందుతున్న కీడులు మూడు విషయాలు. నంబర్ 1, స్వకీయమైన దురాశల చేత ఈడువబడి మరలు కొల్పబడి నువ్వు కీడులో పడి ఉండొచ్చు, శోధింపబడి ఉండొచ్చు. 2, శత్రువైన సాతాను చేతికి నువ్వు చిక్కుండొచ్చు కొన్ని శోధనల్లో. 3, ఒకవేళ దేవుడు ఈ రెండు కాకుండా దేవుడే నీకు శోధన లాంటి పరిశోధనను అనుమతిస్తే దాని వెనక భవిష్యత్తులో నువ్వు ఊహించనంత గొప్ప మేలు నువ్వు పొందబోతూ ఉండొచ్చు పక్క. సో ఇది దాని గురించినటువంటి వివరణ. ఇప్పుడు దేవుడి నుండి మన కలిగేటువంటి పరిశోధన అంతా కూడా బాగా వినాలి. పరిశోధన అంతా, దేవుడి నుండి మన కలిగే పరిశోధన అంతా కూడా ఆయన మీద మనకున్న ప్రేమతో ముడిపడి ఉంది. దాని నిర్ధారణ కొరకు వెతకటం అని చెప్పొచ్చు. ఎవరు వెతుక్కుంటారు? ఆయన. ఎవరిని వెతుకుతాడు? మనల్ని. ఏ విషయంలో పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు అంటే తనను ప్రేమించే విషయంలో. ఆ ప్రేమని రుజువు చేయటం కోసం మన విశ్వాసాన్ని, భక్తిని, మన లైఫ్ని కొన్నిసార్లు అగ్ని పరీక్షలో పెట్టే అవకాశం కూడా ఉంటుంది. Praise the Lord.
యోబుకు ఉన్న అన్నీ ఇచ్చావయా, నిన్ను ప్రేమిస్తాడు, అన్నీ తీసేయి, ఆ తర్వాత చూద్దాం అన్నాడు. ఏబుకును అతని ఇంటి వారికిని అతని కలిగిన అంతటికి నీ చుట్టూ కంచె వేసితివి కదా. అంటే మొత్తం మూడు చూసి వచ్చాడు ఇటు. ఏబు చుట్టూ, ఏబు ఇంటివారి చుట్టూ, ఏబు కలిగిన మొత్తం చుట్టూ కూడా ఏముందో చూసి వచ్చాడు. తర్వాత మీరు గమనిస్తే వీడు వెళ్ళి దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకుని వీడు వెళ్ళి శోధించింది కూడా ఆ మూడింటినే. ఫస్ట్ ఏబు కలిగిన అంతటినీ పాడు చేశాడు, తర్వాత ఏబు కుటుంబాన్ని డ్యామేజ్ చేశాడు, చివరికి ఏబు శరీరాన్ని మొత్తాడు. ఏ మూడు సంగతులు దేవుని ముందు వాడు ఎత్తాడో ఆ మూడు సంగతుల తర్వాత సైతాను శోధించినట్టు మనకు కనబడింది. కానీ ఆ రెండు అధ్యాయాలు మీరు చూస్తే నోటి మాటతోనైనను దేవుడు ఇలా చేశాడు అనే మాటని ఏబు అనలేదు, ఏబు దేవుణ్ణి తృణీకరించలేదు. పైగా యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను, ఆయనకే స్తోత్రం కలుగునుగా. కానీ దేవుణ్ణి ఘనపరిచాడు. ఆఖరికి భార్య వచ్చి దేవుణ్ణి దూషించు చావు అంటే ఆమెని తిట్టాడు, కానీ దేవుణ్ణి తిట్టలా. ఇన్ని మేలులు ఇచ్చాడే మనకి, ఇన్ని కార్యాలు చేశాడే, మరి ఇన్ని మేలులు పొందుతున్నప్పుడు, ఇన్ని కార్యాలు పొందుతున్నప్పుడు స్తుతించుకుంటూ అనుభవించామే. ఏదో మన ప్రేమని పరీక్షించడానికో, మన విశ్వాసాన్ని పరీక్షించడానికో, మన నమ్మకత్వాన్ని పరీక్షించడానికో ఎందుకు వచ్చిందో మహానుభావుడికి ఆలోచన. ఇంతోటి దానికి ఎందుకు మనం ఆయన్ని దూషించాలి? మూర్ఖురాలు వాను, తెలివిలేని దాని వాను అని ఆమె తిట్టాడు, కానీ దేవుని తిట్టలే. ఆ రెండో అధ్యాయంలో చెప్తాడు, నోటి మాటలతోనైనాను దేవుణ్ణి అతడు దూషింపలేదు, తృణీకరించలేదని. Praise the lord, hallelujah. చూడండి, దేవుణ్ణి తిట్టు, దేవుణ్ణి దూషించు అనే శోధన అతనికి ఎదురైనప్పుడు అతను రివర్స్ అయ్యాడు. ఎందుకంటే అతని గుండె నిండా దేవుని పట్ల ప్రేమ ఉంది. సొమ్మిచ్చాడని, పిల్లల్ని ఇచ్చాడని, అన్నీ ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు అని వాటిని బట్టి ప్రేమించటం కాదు. స్వతహాగానే యోబు హృదయం సృష్టికర్తను ప్రేమించే హృదయం, దేవుణ్ణి మనసారా ప్రేమించే హృదయం యోబుది. మరి అట్లయితే మరి దేవుడు అలా చేశాడు, నాకు అన్యాయం చేశాడు, ఆయన ఇట్లా అట్లా అనే పదాలు వాడాడు కదా తర్వాత అని మీరంటే దానికి సమాధానం చెప్తా. తిట్టు, దూషించు, వ్యతిరేకించు, ద్వేషించు అంటేనేమో ఆ మాట అన్నోళ్ళని తిట్టాడు. తర్వాత దేవునికి వత్తాసు పలుకుతున్నట్టు వచ్చారు స్నేహితులు, యోబు స్నేహితులు. దేవునికి వత్తాసు పలుకుతున్నట్టు, దేవుని పక్షాన వకల్తా పుచ్చుకున్నట్టు వచ్చారు.
వాళ్ళు యోబు నీతి ప్రవర్తనని, న్యాయ ప్రవర్తనని, యథార్థతని, దేవుడు వేటిని మెచ్చుకున్నాడో వాటిని వీళ్ళు నిందించడం మొదలుపెట్టారు. వాస్తవంగా దేవుడు వాటిని మెచ్చుకున్నాడు. యోబు న్యాయవర్తనుడును యథార్థవంతుడునై ఉండి యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడని దేవుడే సర్టిఫికెట్ ఇస్తే, ఈ ఫ్రెండ్స్ వచ్చి ఏ విషయాల్లో అయితే దేవుడు యోబుకు సర్టిఫికేట్ ఇచ్చాడో ఆ విషయాల్లో యోబును దోషిగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తే అక్కడ రాజీ పడకుండా వాళ్ళ మీద వాదన కోసం రివర్స్ అయ్యాడు తప్ప హృదయపూర్వకంగా దేవుణ్ణి ద్వేషించి మాత్రం కాదు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. అర్థమైతే స్తోత్రం చెప్పండి, ఒక స్తోత్రం, హల్లెలూయా. కానీ వాస్తవంగా మాత్రం యోబు గుండె నిండా దేవుణ్ణి ప్రేమించే గుండె అది. నువ్వు ఇచ్చినందుకు స్తోత్రం కదయ్యా, ఇవ్వపోయినా స్తోత్రం, ఉంచినందుకు స్తోత్రం కాదయ్యా, తీసేసిన స్తోత్రం అన్నాడు. ఇంకా అక్కడ అయిపోయింది, పాస్ అయిపోయాడు. అక్కడ ఏదొచ్చినా ఏది పోయినా సరే హో ఇచ్చిన హో తీసుకొని ఆయనకే స్తోత్రం అన్నాడు. ఇంక అయిపోయింది, అక్కడ కేసు క్లోజ్ అయిపోయింది. యోబు నిజాయితీ, నమ్మకత్వం, దేవుని ప్రేమించే విషయం అక్కడ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ వచ్చేసాడు. యోబును పరిశోధనలో పెట్టిన, అబ్రహామును పరిశోధించిన, భక్తులను ఎంతమందిని ఆఖరికి ఆదాము హవ్వల మధ్యలోనికి సర్పాన్ని రానిచ్చి సాతాను రప్పించి వారిని పరిశీలించిన వారి ప్రేమనే టెస్ట్ చేశాడు. వీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను వారిని ప్రేమిస్తున్నా, వీరి దగ్గర నా పట్ల ప్రేమ ఉందా? ప్రేమ ఉంది అంటానికి రుజువేంటి? ఆజ్ఞను గైకొనుట. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు అన్నాడు. అబ్రహాము దేవుణ్ణి ప్రేమించాడు. వెళ్ళు నీ కుమారుని తీసుకొని కొండ ఎక్కవా అంటే వెళ్ళిపోయాడు. దేవుడు మనకు అనుమతించే సకల శోధనలు, సకల పరిశోధనల వెనక, శోధన నేను అనలేనులే కానీ పరిశోధనల వెనక ముఖ్యంగా ఆయన వెతుక్కునేది ఏంటంటే, మన పట్ల అమితమైన ప్రేమానురాగాలు కలిగిన దేవుడు మనలో నుండి కూడా ప్రేమని వెతుక్కుంటాడు. స్తోత్రం. దేవుణ్ణి మనం ప్రేమించడం ద్వారా ఏం కలుగుతుంది? దేవుడికి ఏం కలుగుతుంది? మనకేం కలుగుతుందంటే, దేవునికి ఆనందం కలుగుతుంది, మనకేమో భద్రత కలుగుతుంది. దేవుణ్ణి ప్రేమించడం ద్వారా ఆయనకేం కలుగుతుంది, మనకేం కలుగుతుందంటే, ఆయనకు ఆనందం కలుగుతుంది, రెండు న్యాయం జరుగుతుంది, మూడు ప్రేమించే మనకి అన్ని విధాల ప్రయోజనం కలుగుతుంది దేవుణ్ణి ప్రేమించడం ద్వారా.
ఎలాగో చెప్తా. జీవ కిరీటం ఎవరికన్నాడు? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందునన్నాడు. అంటే అసలు ఆ మాటకు అర్థమైంది, ప్రభు తన్ను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందునన్న మాట ఎందుకు వాడాడు అంటే, శోధన దేనికి కలిగిద్ది? ఆయన్ను మనం ప్రేమించే విషయమయ్యే కలిగిద్ది. ఏమన్నా అర్థమైందా? సో ప్రేమించిన వాడికి ఏం కలుగుతుంది అంటే జీవ కిరీటం దొరుకుతుంది. అయితే ఆయన పట్ల మనకున్న ప్రేమకి శోధన కలుగుతుంది. వినండి, స్తోత్రం చెప్పండి. ఆయనను మనం ప్రేమించే విషయంలో మనం ఖచ్చితంగా పరిశీలించబడతాం, పరిశోధించబడతాం. ఆ ప్రేమ కూడా ఏ మేరకు ఉందో కూడా మనల్ని టెస్ట్ చేసుకుంటాడు ఆయన. కొంతమంది కొంచెంగా ప్రేమిస్తారు, కొంతమంది మరి కొంచెం ప్రేమిస్తారు, కొంతమంది విస్తారంగా ప్రేమిస్తారు. మగపుటక పుట్టిన శిష్యులు ఇంటి దగ్గర కూర్చుంటే మగ్దలీనా వచ్చి సమాధి దగ్గర ఆయన బాడీని వెతుక్కుంటుంది, ఆయన శరీరాన్ని ఏడుస్తుంది. సమాధిలో చూస్తే శరీరం లేదు, ఏడుస్తుంది. ఎందుకు ఏడుపు? నాకు యేసు కావాలి. అరే చనిపోయిన శరీరం అది ఏం చేసుకుంటావు ఆ మృతదేహాన్ని అంటే, మృతదేహమైనా పర్వాలా, లేపనాలు పూసుకొని సుగంధ ద్రవ్యాలు పూసుకొని ఆ మృతదేహం పాడు కాకుండా నేను కాపాడుకుంటా, నా ఊపిరి ఉన్నంత వరకు యేసు దేహాన్ని నేను భద్రపరుచుకుంటా. అంటే యేసయ్య చెప్పిన అన్ని మాటలు శిష్యులకు తెలుసు, కానీ పాపం మగ్దలేనకు తెలియదు కదా. మనుష్య కుమారుడు మనుషుల చేత ద్వేషింపబడి చంపబడి సమాధి చేయబడి మూడవ నాడు తిరిగి లెగుస్తాడన్న మాట శిష్యులు ఆయన చుట్టూ ఉన్నారు, వాళ్ళకి తెలుసు. మగ్దలేనకు తెలియదు. మగ్దలేన ఒక సామాన్యమైన వ్యక్తిలాగా యేసయ్యను ప్రేమించింది. పిచ్చి యేసయ్య అంటే కృతజ్ఞత. 7 దురాత్మలు ఆమెను పట్టి శోధిస్తే ఈయన వాటిని గద్దించి వెళ్ళగొట్టి ఆమెను బాగు చేశాడు. నాకు లైఫ్ లేదు, ఆయన లైఫ్ ఇచ్చాడు. నా జీవదాత. నాకు యేసు కావాలి. ఏ జామున వచ్చింది? చీకటి వేళ వచ్చింది. ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. ఒంటరి కత్తె, సమాధి. ధైర్యం సరిపోయిద్దా? కానీ వెతుకుతుంది. ఎంత ప్రేమించిందంటే ఆమె ప్రేమ దెబ్బకి ఆమె కనబడకుండా ఉండలేకపోయాడు ఆయన. ఆయన వల్ల కాల.
ఇప్పుడైనా సరే ఆయన అంతగా ప్రేమించి వెతికే వాళ్ళు ఉంటే తప్పకుండా యేసు తన్ను తాను కనపరుచుకుంటాడు, సందేహమే లేదు. కాకపోతే అంత రిస్కులు మనం చేయలేములే. ఇప్పుడు అంత రిస్క్ మనకి ఇప్పుడు డౌట్ ఉంటాయి కదా, ఆయన ఉన్నాడో లేడని డౌట్ ఉంటాయి కదా. మనకైతే విశ్వాసం ఉంది ఉన్నాడని, ఇంకా కనబడయ్యా అని అడిగేది ఏముంది? మళ్ళీ ఆయన ఎంత బిజీగా ఉంటాడు, మనకి ఇప్పుడు కనబడకపోతే వచ్చిన ప్రాబ్లం ఏముంది? ఇప్పుడు కనబడితేనే ఉన్నట్టా ఏంటి? కనబడకపోయినా ఉన్నట్టు అనేది గొప్ప విశ్వాసం మనం కలిగి ఉన్నాం. చూస్తేనైనా ఏంటి నమ్మేది? చూడక నమ్మిన వారు ధన్యులన్న జాబితాలో ఉన్నాం. ఇప్పుడు మనం నువ్వు కనపడు నువ్వు కనపడని ఆయన పెద్ద ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడు, మనం మరీ పోడు పెట్టేసి అక్కడి నుంచి రావాలి, ఎందుకు ఆయనకి ఆ ట్రబుల్ ఇవ్వటం, ఆ స్ట్రగుల్ ఇవ్వటం అన్నట్టు మనం అంతగా పట్టించుకోవట్లేదులే. కానీ ఇప్పుడైనా సరే ఏ గుండె అయినా సరే యేసు కోసం అలా కొట్టుకుంటే ఆ వ్యక్తికి తప్పకుండా తను తను బయలుపరుచుకుంటాడు. ప్రేమించాలి, ప్రేమించే గుండె. ఏ గుండెలో విస్తారమైన ప్రేమ ఉందో యేసయ్యకి తెలుసు. మనం ప్రేమించే ప్రేమలు మనందరి ప్రేమలు ఒకే పర్సంటేజ్లో ఉండవు. కొంతమంది కొంచెంగా ప్రేమిస్తారు యేసయ్యని, కొంతమంది మరి కొంచెం, కొంతమంది మరి కొంచెం, కొంతమంది విస్తారంగా. పాపాత్మురాలైన స్త్రీ అని చెప్పబడిన ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది అన్నాడు. గుర్తుందా మీకు? ఆమె విస్తారముగా ప్రేమించింది అన్నాడు. ఎంత ప్రేమించిందంటే ఆయన కూర్చున్న కాడ నుంచి ఆ కాళ్ళ దగ్గర చేరి ఆ కాళ్ళు కన్నీళ్ళు ఏడుస్తూ, ఆ కాళ్ళు కడుగుతూ, ఆ కురులతో దుడుస్తూ, అత్తరు రాస్తూ, ఆ పాదాలు వదిలిపెట్టకుండా ముద్దాడుతూ ఉంది. ఎంత భాగ్యం ఆమెకి. ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను పరిశుద్ధ కొండ, ఎక్కలేని ఎత్తైన కొండ ఎక్కించుము నన్ను
పరిశుద్ధ కొండ.
చక్కని ప్రభు నీ మోము చూడా, ప్రభు నీ మోము చూడ, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా.
చక్కని
ప్రభు మొర వినవా, ప్రభు మొర వినవా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి కనిపించరావా, నీ కొరకేనే వెదకేను దేవా, నాకొకసారి
కనిపించరావా.
దేవుని మహిమ. ఏందండి ఆయన నీకోసం వెతుకుతున్నా ఒక్కసారి కనపడవా అని అడుగుతాడు. చక్కని ప్రభు నీ మోము చూడా. ఏంటి నీ ఆశ ఏంటంటే నేను నీ ముఖం చూడాలయ్యా, నిన్ను చూడాలి. ఆ పిచ్చోడ లోకంలో చాలామంది చాలా చూసుకుంటున్నారే, ఎవరు పిచ్చోడిలాగా ఉన్నారు, నా ముఖం ఏం చూసుకుంటారు? వాళ్ళు చూడు ఎన్ని చూస్తున్నారు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్రపోయిన దాకా అన్నీ చూసే పనిలోనే ఉన్నారు. చాలా ఉండే చూడాల్సిన లోకంలో చిత్ర చిత్రాలు. నా ముఖంతో ఎందుకులే. ఇతరంబులను నేను పరికించు వేళ ప్రతిసారి హృదయంబు క్షతమాయే స్వామి, మదిలోని నయనాలు నీ వైపు చూడా, మదిలోని నయనాలు నీ వైపు చూడా, వ్యధలెల్ల త్రుటిలోన తొలగేను స్వామి, నిన్ను చూచిన కనులతో ఈ లోకమందు ఎవ్వారినైనా గనలేను స్వామి. అట్లా వాడుకున్నారు. వాళ్ళ కళ్ళు దేవుని కొరకు వెతికినాయి. చక్కని ప్రభు ఒక్కసారి నీ ముఖం చూడాలని ఆశగా ఉన్నా కనపడ. నిజంగా అబద్ధాలు ఆడకుండా చెప్పండి, ఎప్పుడన్నా ఆ విషయమై పట్టుబట్టి ఏడ్చి ప్రార్థన చేశారా? కనీసం దర్శనంలోనన్నా ఒక్కసారి కనపడేసయ్యా, నిన్ను చూడాలని ఆశయ్యా. పాటలు మాత్రం ఎగిరి ఎగిరి పాడతారు, అన్నీ బుస్సే. నేను చెబుతున్నా కదా, నిజంగా ఆశ లేని పాటలు అన్నీ పాడేది. ఆశతో పాడు నువ్వు, నిజంగా ఆశ కలిగి నువ్వు పాడాల్సిన అవసరం. ఏడు మగ్దలీనా ఏడుస్తుంది. సమాధిలో చూస్తే యేసు లేడు, తిరిగి లేచున్నాడు ఆయన, శరీరం లేదు. వామ్మో సిలువని చంపేశారు చంపేశారు, పోనీ శరీరం అన్న దక్కిందనుకుంటే ఆ శరీరాన్ని కూడా లేకుండా మాయం చేశారు. ఎవరెత్తకెళ్ళారు నా యేసుని? ఆయన అక్కడే నిలబడ్డాడు మారు రూపమున. చూడు, డైరెక్ట్ కనపడవచ్చుగా. ఆయన పరిశీలన చూడండి, డైరెక్ట్ కనపడొచ్చుగా. తోటమాల్లా కనపడ్డాడు అక్కడ. అమ్మా ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఎవరు తోటలో పనిచేసే తోటమాలిలాగా. అయ్యా నా ప్రభు దేహమును ఎవరు ఎత్తుకొని పోయారయ్యా.
చాలాసేపటి నుంచి ఎతుకుతున్నాను, కనపడట్లేదు. నువ్వు ఈ తోటమాలలాగా ఉన్నావు, నీకేమన్నా తెలుసా?
నీకేమన్నా తెలుసా?
నువ్వేమన్నా తీసుకెళ్ళావా?
నువ్వేమన్నా తీసుకెళ్ళావా?
లేకపోతే ఎవరన్నా తీసుకెళ్ళటం చూసావా అని వాకప్ చేస్తుంది.
లేకపోతే.
చుట్టూ చూస్తానే ఉంది, ఒక పక్క ఆయనతో మాట్లాడుతుంది, గమనిస్తానే ఉంది, పరకాయిస్తాను చుట్టుపక్కల. ఏడుస్తుంది. ఏడుస్తుండబట్టేగా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏడుస్తూనే మాట్లాడుతుంది, పెద్ద పెద్దగా ఏడుస్తుంది ఈయన గొంతుని. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇంకా పెద్దగా ఏడ్చింది. ఆ ఏడుపు దెబ్బకి ఆయన మరియా అన్నాడు. ఠక్కున ఆగిపోయింది. ఎందుకంటే ఆ గొంతు గుర్తుపట్టేసింది, నా గొర్రెలు నా స్వరము. హల్లెలూయా. మరియా అన్నాడు. ఆ స్వరం యేసుది. వెంటనే గిరుక్కున వెనక్కి తిరిగి రబ్బు నేను కేకేసింది, బోధకుడా. ఇక ఇంకాగదు, ఇంకా పరిగెత్తదు. పరిగెత్తుకుంటూ ఆయన సమీపంలోకి వెళ్తే, ఆగు, నన్ను ముట్టవద్దు, నేను ఇంకా తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదన్నాడు. అంత తొందర ఏమొచ్చింది ఏసయ్యా, నువ్వు వెళ్ళి ఆయన కనపడి రావచ్చుగా, ఈ మధ్యలోనే ఏమో కనపడకపోతే ఏమైంది? నన్ను ప్రేమించే ఆ గుండె, ఆ గుండెలోని ఆర్ద్రత, ఆవేదన చూసి నేను దాటిపోలేను. అది ఏ సందర్భమైనా, ఎలాంటి సన్నివేశమైనా నా బిడ్డలు నా కోసం వెతుకుతుంటే నా కాళ్ళు కదలవు. నీ కాళ్ళు కదులుతాయా? నువ్వు బండి తీసుకొని పోతున్నావు, నీ చిన్న బిడ్డ ఏడుస్తుంది, డాడీ డాడీ అని, లేకపోతే నానా నానా అని ఏడుస్తుంది, నీ కాళ్ళు కదులుతాయా? గుండె బండ చేసుకొని 4 అడుగులు పోయినా కూడా, కొంచెం దూరం పోయినా వాడు ఆపకుండా ఏడుస్తుంటే సచ్చినట్టు వాళ్ళు వెనక్కి తిరిగి కొట్టలేవు, తిట్టలేవు. అర్జెంటు వెళ్ళాలా అయినా సరే వచ్చి రా ఎక్కు అని ఎక్కించుకొని తీసుకెళ్ళటమో, లేకపోతే ఒక రౌండ్ వేసి ముందు ఒక రౌండ్ తిప్పి బైక్ మీద తీసుకొచ్చి తల్లికి అప్పచెబితే మళ్ళీ ఏడుస్తానే ఉంటుంది. ఇక ఇప్పుడు తృప్తికి వెళ్ళిపోతావు. ఎందుకంటే ముందు ఆగి ఆ బిడ్డ కోరినటువంటి ఆనందాన్ని ఇచ్చి నువ్వు వెళుతున్నావు, ఇక ఏడిసిన లెక్క చేయవు. కానీ మొదటిసారి మాత్రం కదలలేవు నువ్వు. అట్లా ఆయన ఎన్ని చోట్ల అలాంటి ఆర్ద్రతతో కేక విన్నాడో అక్కడెల్లా ఆగే ఉన్నాడు, దాటిపోలా. దావీదు కుమారుడా అని వేస్తే కేక ఆగిపోయింది కాదు. హల్లెలూయా. లోకమంత చూచి నన్ను ఏడి పిలిచిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి నన్ను ఏడి పిలిచిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో
ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
దేవునికి మహిమ. ఆ గుండెలో ఉన్న ప్రేమ ఆయన తండ్రి దగ్గరికి పోకుండా ఆపింది. మరి ఆయన కలుసుకొని ఆమెను ధైర్యపరిచి ఆమెకు మొదటగా పునరుద్ధాన దర్శనం ఇచ్చి ఆ తర్వాత వెళ్ళి శిష్యులకు చెప్పమని పురమాయించి, పని పురమాయించి అప్పుడు వెళ్ళిపోయాడు. తనను వెతికే వాళ్ళ కోసం ఆయన ఎత్తుక్కుంటున్నాడు, తన ముఖ దర్శనం కోరే వాళ్ళ కోసం ఆయన పరితపిస్తున్నాడు. ఈరోజు అక్రమం విస్తరించింది, చాలా మందిలో భక్తి, దేవుని పట్ల ప్రేమ చల్లారిపోయింది. అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును అన్నాడు. ఈ చల్లారిపోయేటువంటి ప్రేమలో మొట్టమొదట దేవుని పట్ల మనిషికి ప్రేమ చల్లారిపోతుంది. దేవుని పట్ల ప్రేమ చల్లారిపోయిందంటే సాటి మనిషి పట్ల కూడా ప్రేమ చల్లారిపోతుంది. అనుబంధ బాంధవ్యాల విషయంలో కూడా ప్రేమ చల్లారిపోతుంది. ఈ ప్రేమలు చల్లారకుండా ఉండాలంటే ముందు ఉండాల్సిన వానితో ఉండాల్సిన ప్రేమ చల్లారిపోకుండా కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఏం చేద్దాం? యేసయ్య చెప్పాడు మత్తయి సువార్తలో 24వ అధ్యాయంలో, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారు. చూస్తారా? చూడండి ఏమైంది. మత్తయి సువార్త 24వ అధ్యాయం అది చదువు.
12వ వచనం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును.
అది సంగతి. ఎందుకు చల్లారిపోతుంది? అక్రమం విస్తరించడం చేత. ఈ రోజున ఒకప్పటి భక్తుల యొక్క ఆశలు, ఆరాటాలు, హృదయవాంఛలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ పాటలు, వాళ్ళ మాటలు ఆయన్ని వెతికాయి, ఆయన సన్నిధిని వెతికాయి, ఆయన ముఖకాంతిని వెతికాయి. చాలా పాటల్లో అదే ఆహ్వానించారు. హద్దులే నాటి లోకాశల అవివేకినై కుడియాడితి, హద్దులే నాటి లోకాశల అవివేకినై కుడియాడితి, మొద్దులతో నింక కూటమి, మొద్దులతో నింక కూటమి, వద్దయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. ఆయన రమ్మని పిలుస్తున్నాడు. మీరు ఇక తర్వాత పాటలన్నీ చూసుకోవచ్చు. ఇక అంతా ఆయన ఆహ్వానిస్తుంటారు, నీ ముఖం చూడాలంటారు, నీతో బ్రతకాలంటారు, నన్ను ఎందుకెంత ప్రేమించావు, ఆయన ప్రేమని పరితపిస్తారు, వీళ్ళు ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. ఆ ఆస్వాదన, ఆ ఆనందం, ఆయన్ని ప్రేమించే తీరు నిజం చెప్తున్నా చాలా వరకు ఇప్పుడున్న భక్తుల్లో తగ్గిపోయింది. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా తగ్గే ఛాన్స్ ఉంది. తగ్గకుండా కాపాడుకున్న వాళ్ళు ధన్యులు. ఎందుకంటే ఆయన్ని మనం ప్రేమించే ప్రేమకే ఎన్నో శోధనలు. ఈ శోధనలు అన్నిటినీ తట్టుకొని ఆ ప్రేమ పర్సంటేజ్లో మార్పు లేకుండా జాగ్రత్త పడాలి. అక్కడ మన విజయం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్దామా? ఇంకొకసారి చెప్దామా? అది ఆ ప్రేమలో ఆ పర్సంటేజ్లో మార్పు రాకుండా దినదిన ప్రవర్ధమానంగా ఎదిగేటట్టు జాగ్రత్త పడాలి. కానీ దాన్ని మనకి తగ్గించడానికి అన్ని ఎదురవుతాయి. ఎదురవుతున్న వాటిని కూడా అనుమతించి ఊరుకుంటాడు ఆయన. అర్థమైందా? నీ ప్రేమను వేగు చూడటానికి, దేవుని పట్ల నీకున్న ప్రేమను వేగు చూడటానికి అనుమతించబడేటువంటి పరిశోధనలన్నింటినీ నీకు అనుమతిస్తాడు. వాటిని బట్టి నువ్వు దిగజారిపోతావా ప్రేమలో, లేకపోతే దేవుణ్ణి ప్రేమిస్తానే ఉంటావా? దానికోసం ఎంతో ప్రేమించే నీకు కొన్నిసార్లు కొన్ని రకాల శ్రమలను అనుభవించే అవకాశం ఉంది. కొంతమంది శ్రమలు రాకముందు దేవుణ్ణి చాలా ప్రేమిస్తారు. శ్రమల కొలిమిలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ ప్రేమలో మార్పు వచ్చింది. కొంతమందికి ఉన్నాయి తీసేసి ప్రేమను పరీక్షిస్తాడు. కొంతమందికి లేనివి ఇచ్చి ప్రేమను పరిశీలిస్తాడు. ఏమీ లేనప్పుడు కొంతమంది భలే హత్తుకుంటారు దేవుణ్ణి. వారికి సమృద్ధినిచ్చినప్పుడు, వారు ఆశించిన వారికి అందేటట్టు దేవుడు చేసినప్పుడు ఆటోమేటిక్గా దిగజారిపోతారు. ఎంతమంది ఒప్పుకుంటారు? లేమిలో, శ్రమ కొలిమిలో, ఆవేదనలో, దుఃఖంలో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ప్రేమించే తీరు వేరు. నెమ్మది సమాధానం గల దినముల్లో మనం దేవుణ్ణి ప్రేమించే తీరు వేరు. కొంతమంది మారిపోతారు. ఆ దేవునితో గడిపిన అనుభవాలు, ఆ ఆత్మీయత, ఆ భక్తి అంతా డౌన్ అయిపోయింది. ఎందుకంటే బ్లెస్సింగ్ వచ్చింది.
వచ్చేసరికి ఈ పిచ్చిలో పడ్డాడు. కొంతమందికి డబ్బు రూపంలో, కొంతమంది జాబ్ రూపంలో, కొంతమందికి పిల్లలు లేని వాళ్ళకి పిల్లల రూపంలో, ఆస్తులు లేని వాళ్ళకి ఆస్తుల రూపంలో, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం రూపంలో, ఏమండి, అప్పుల్లో ఉన్న వాళ్ళకి అప్పులు తీరి ప్రశాంతత వచ్చిన రూపంలో, అట్లా ఏదో ఒక రూపంలో మనకి నెమ్మది వచ్చినప్పుడు, మనం ఆశించింది మన చేతికి వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రేమించేటువంటి ఆ విధానంలో మార్పు ఖచ్చితంగా కొంతమంది జీవితంలో మనం చూస్తాం. మీకే ఆశ్చర్యం కలిగింది కొంతమందిని చూసినప్పుడు, అరే అప్పుడు అలా ఉన్నారు, అంత ఆసక్తిగా ఉన్నారు, ఇప్పుడేంటి ఇంత ఇంత దిగజారిపోయారేంటి, కనీసం దేవుని సన్నిధికి సహవాసానికి కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు ఏంటి అనే ఆలోచన మీకు కలిగిద్ది. మీ మట్టుకు మీ గురించి మీకు కలిగిద్ది, లేదా ఇతరుల గురించి కూడా మీకు మనకు కలిగే అవకాశం ఉంది. కొంతమందిని చూసినప్పుడు ఏం జరిగింది? పరిశోధన. కొంతమందికి ఉన్నాయి తీసి పరిశోధన, కొంతమందికి లేమిలో ఉన్న వారికి ఇచ్చి పరిశోధన. రెండు విధాలా చెక్ చేసుకుంటాడు. తనను ప్రేమించే వారిని దేవుడు వెతుక్కుంటున్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని విస్తారంగా ప్రేమించాడు కనుక. ప్రేమ ప్రేమనే వెతుక్కుంటుంది. ప్రేమ ప్రతీకారాన్ని తిరుగుబాటుని కాదు, ప్రేమ ప్రేమనే వెతుక్కుంటుంది. దాని లక్షణం అది. ఆయన మనల్ని ప్రేమించాడు కనుక మన నుండి ఆ ప్రేమనే వెతుకుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.